నా పేరు మాచిరాజు వెంకట శేషగిరి మురళీకృష్ణ, గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం ఏడు ఆరు ఇరవై ఐదు గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లోని గోరంట్ల కార్యాలయంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా కమిటీ, గుంటూరు జిల్లాలో ఉన్న రాష్ట్ర సమాఖ్య ప్రతినిధులు, గుంటూరు జిల్లాలోని బ్రాహ్మణులు, మేధావులు, పెద్దలు అందరూ విరివిగా విచ్చేసి కార్యక్రమాన్ని విజయప్ర జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మాదిరాజు తరుణ్ కుమార్, గుంటూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధికార ప్రతినిధి. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించడానికి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున రాష్ట్ర కేంద్ర కార్యాలయంలో అధ్యక్షులు konurusathishsharma గారి చేతుల మీదుగా నూతన పతాకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. నూతన వెబ్సైట్ని రాష్ట్ర కోశాధికారి పులిపాక ప్రసాద్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరుగుతుంది. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులందరూ, బ్రాహ్మణ టీం అందరూ, గుంటూరు జిల్లాలోని బ్రాహ్మణ బంధుమిత్రులందరూ, బ్రాహ్మణ టీం అందరూ, మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.